మన త్రీ గాయ్స్లో అయితే మనకు ఈ క్రిస్మస్కి, న్యూ ఇయర్కి అయితే మనకు ఫుల్ స్టాక్ అయితే వచ్చేసింది. ఎట్లా తెలుసుకుంటారో తెలియదు కానీ జనాభా అయితే మనకు స్టాక్ రాగానే పరుగులు పెడుతూ ఉంటారు ఈ షాప్కి అయితే మనకు. మంచి మంచి ఫార్మల్ డ్రెస్సెస్ కానీ, ఫంక్షన్ వేర్ డ్రెస్సెస్ కానీ, ఫార్మల్ ప్యాంట్లు కానీ, జీన్స్ ప్యాంట్లు కానీ, కార్గోలు కానీ, లెనిన్ ప్యాంట్లు కానీ, ఇలాగ ఒకటా రెండా ఆల్ వెరైటీ తీసుకొని వస్తారు. టీ షర్ట్లు అయితే మనకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో దొరుకుతాయండి. ప్రతి ఒక్క డ్రెస్సెస్ కూడా చాలా బాగుంటుంది అయితే మనకు. అటు జీన్స్ ప్యాంట్లు కానీ, డౌన్ షర్ట్లు అంట ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి. కలర్ అయితే మనకు నేను కూడా తీసుకోవాలనుకున్నా. లెనిన్ ప్యాంట్లు కూడా వచ్చేసినాయి. ఫార్మల్ ప్యాంట్లు కూడా చాలా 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 వెరైటీగా ఉన్నాయండి. చాలా తక్కువ రేట్లో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్నాయి మన త్రీ గాయ్స్లో అయితే మనకు. అందుకోసం జనాభా అందరూ కూడా త్రీ గాయ్స్, త్రీ గాయ్స్ అని కలవరిస్తూ ఉంటారు మా ఊర్లో అయితే మనకు. అదేనండి, మా నెల్లూరు ఆత్మకూరులో అయితే మనకు. నేనైతే వెళ్ళిపోయానండి, నాకు నచ్చినన్ని పట్టుకొని వచ్చేసా. అంతేకాదు, వీళ్ళ దగ్గర చెప్పల్స్, బూట్లు, కీ చైన్స్, బెల్ట్, ఒకటా రెండా సెంట్లు, ఇలాగ రకరకాల ఐటమ్స్ అయితే ప్రతి ఒక్కటి దొరుకుతాయి వీళ్ళ దగ్గర. ఎక్కడికి పోబలేదు, అన్నీ ఒకే దగ్గర దొరికి షాప్ వచ్చేసి త్రీ గాయ్స్ అని చెప్పాలంటే ఇది ఎక్కడో కాదు, మా ఆత్మకూరు బస్ స్టాండ్ సెంటర్లోని పైన ఉంటుంది అనమాట. కొంచెం పైకి వెళితే అక్కడే కనపడుతుంది త్రీ గాయ్స్ అని. అదే అన్నా కాంటీన్ పక్క సందులో పైనండి బాబు. కళ్ళజోళ్ళు అయితే మనకు చాలా బాగా నచ్చింది, ట్రెండింగ్గా తీసుకొని వచ్చారు. అందుకోసమే నేను నాలుగైదు జతలు తీసేసుకున్నాను కళ్ళజోడు. కీ చైన్లు కూడా తీసుకున్నాను, ట్రెండింగ్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, మా ఆత్మకూరుకు వచ్చేసి మీరు కూడా త్రీ గాయ్స్లో కొనుగోలు చేయండి, మీరే చెప్తారు చాలా బాగున్నాయి, చాలా క్వాలిటీ కూడా ఉన్నాయి, మంచి తక్కువ రేట్.